ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల్లో నమ్మకం పెంచాలని జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి కోరారు. మాతా శిశు సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. హాలియా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. సిబ్బంది హాజరు రిజిస్టర్ను తనిఖీ చేసి ముందస్తు అనుమతి లేకుండా విధులకు గైర్హాజరైన సీనియర్ అసిస్టెంట్ సురేందర్ను సస్పెండ్ చేశారు. వైద్యం కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చిన రోగులతో ముఖాముఖి మాట్లాడి వివరాలను తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రి సిబ్బందితో ప్రత్యేక సమావేశం నిర్వహించి సబ్ సెంటర్ల అవుట్ పేషెంట్ల వివరాలను తెలుసుకున్నారు. ఈ రోజు వరకు ఎంతమంది గర్భిణీ స్త్రీలు నమోదయ్యారని సబ్ సెంటర్ల వారీగా ఇన్ఛార్జీలను అడిగిన జిల్లా కలెక్టర్ ఎన్ని ప్రసవాలు చేశారని ఆరా తీశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ప్రసవాలు, ప్రైవేటు ఆసుపత్రిలో జరిగిన ప్రసవాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలందరినీ నమోదు చేయాలని, గ్రామస్థాయిలో మంచి వైద్య సేవలు అందిస్తే ప్రజల మనసుల్లో గుర్తుండిపోతారని అన్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందుతున్న సేవలను పరిశీలించాలని, ప్రత్యేకించి చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ఇస్తున్న ఆహారం, ఐరన్ మాత్రలు అందుతున్నది లేనిది పరిశీలించాలని ఆదేశించారు. సీజనల్ వ్యాధులు వచ్చే ఆస్కారం ఉన్నందున అన్ని గ్రామాలు తిరగాలని, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలకు మాతా శిశు సంరక్షణపై పూర్తి అవగాహన ఉండాలని అన్నారు. బర్త్ ప్లాన్పై కూడా అవగాహన కలిగి ఉండాలని చెప్పారు.